మరో నెల రోజుల్లో టీమిండియా టెస్ట్ ఫార్మాట్ సందడి మొదలు అవబోతోంది. స్వదేశంలో సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి బంగ్లాదేశ్తో రెండు టెస్టులు, అక్టోబర్ పదహారు నుంచి న్యూజిలాండ్తో మూడు టెస్టులు భారత్ ఆడనుంది. అనంతరం ఈ ఏడాది ఆఖరులో ఆస్ట్రేలియా గడ్డపై టీమిండియా ఐదు టెస్టుల సుదీర్ఘమైన సిరీస్ ఆడనుంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ టేబుల్లో అగ్రస్థానాన్ని సుస్థిరం చేసుకోవాలంటే భారత్ ఈ సిరీస్లో విజయం తప్పనిసరిగా సాధించాలి. ఇక కంగారుల గడ్డపై గత రెండు బోర్డర్ గవాస్కర్ సిరీస్ను కైవసం చేసుకున్న భారత్ ఈసారి కూడా ఫేవరెట్గానే బరిలోకి దిగుతోంది. అయితే భారత్తో జరిగే ఈ టెస్ట్ సిరీస్కు సిరీస్లో యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ తమకు కొరకరాని కొయ్యగా మారతాడని ఆస్ట్రేలియా ప్రధాన సీనియర్ స్పిన్నర్ నాథన్ లయన్ అభిప్రాయపడ్డాడు. ఇక ఈ ఏడాది ఆరంభంలో ఇంగ్లాండ్తో జరిగిన టెస్టు సిరీస్లో జైస్వాల్ సంచలన ప్రదర్శన చేసిన సంగతి తెలిసిందే కదా. అయితే ఐదు మ్యాచ్ల్లో ఏడు వందల పన్నెండు పరుగులు సాధించాడు. సెంచరీలు, సిక్సర్ల మోత మోగించేశాడు. ఈ నేపథ్యంలో జైస్వాల్తోనే తమకు ప్రమాదకరమని లయన్ అన్నాడు. ఇక అంతేకాక జైస్వాల్ జోరుకు కళ్లెం వేయడానికి ఇంగ్లాండ్ స్పిన్నర్ టామ్ హార్ట్లీతో మేము మాట్లాడామని చెప్పాడు. జైస్వాల్తో ఇప్పటివరకు తలపడలేదు, కానీ మాలాంటి బౌలర్లందరికీ ఆ కుర్రాడు పెద్ద సవాల్. ఇంగ్లాండ్పై అతడు ఆడిన విధానాన్ని చాలా దగ్గరగా గమనించాను. అతను ఒక అద్భుతమైన ఆటగాడు. జైస్వాల్ గురించి టామ్ హార్ట్లీతో మాట్లాడాను. భిన్న బౌలర్లను విభిన్నమైన శైలిలో ఆడ ఆడ ఆడటం ఆసక్తికరంగా అనిపించింది అంటూ నాథన్ లయన్ కోహ్లీ, రోహిత్ లాంటి సీనియర్ల గురించి కాకుండా ఒక పసికూనైన యశస్వి గురించి చెప్పాడు.